వడ్డెర్ల ఆరాధ్యదైవం, మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహాన్ని అనంతపురం నగరంలో ఏర్పాటు చేయాలని లక్ష్యంగా వడ్డెర సంఘాలు, వడ్డెర రాజకీయ నాయకులు రాజకీయాలకు, సంఘాలకు అతీతంగా ఐకమత్యంతో అనంతపురం నగరంలోని ఎన్జీఓ హోంలో ఆదివారం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వడ్డెర్ల సమస్యలపై చర్చించి ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని, భవిష్యత్తులో ఎస్టీ జాబితాలో వడ్డెర్లను చేర్చే దిశగా ఉద్యమం ప్రారంభించాలని నిర్ణయించారు. విగ్రహాన్ని అత్యంత ఘనంగా, వైభవంగా ఏర్పాటు చేయాలని అభిప్రాయపడ్డారు. ఈ సమావేశానికి వడ్డే గోపాలకృష్ణ, దేవళ్ల మురళి, మల్లెల జయరాం, దళవాయి వెంకటనారాయణ, వడ్డే సిమెంట్ పోలన్న, కుంచపు వడ్డే వెంకటేష్, సంజీవరాయుడు, కుళ్లాయప్ప, మంజుల నారాయణ తదితర వడ్డెర నాయకులు హాజరై తమ అభిప్రాయాలు తెలియజేశారు. త్వరలోనే విగ్రహ ఏర్పాటును కార్యరూపంలోకి తేవాలని స్పష్టం చేశారు.
ఈరోజు అనంతపూర్ అర్బన్లో వడ్డే ఓబన్న విగ్రహం స్థల సేకరణకు, విగ్రహం ఏర్పాటు కొరకు వడ్డెర కుల ఆత్మీయులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మా కుల ఆహ్వానించి వచ్చిన దేవర్ల మురళి, మల్లెల జయరాం, దళవాయి వెంకటనారాయణ, సిమెంట్ పోలన్న మరియు కుంచపు వెంకటేషు, సంజీవరాయుడు, తర్వాత నా వడ్డెర కుల ఆత్మీయులు అందరూ కూడా మేము సంఘాలకు అతీతంగా ఉంటాము, రాజకీయ పార్టీలకు అతీతంగా ఉండి వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటు కోసము మన అందరము కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషము, ఆనందకరము. ఎందుకంటే ఈరోజు ఇవాళ ఇన్ని సంఘాలు మనం ఒకటే కావడానికి కూడా అంటే కేవలం వడ్డే ఓబన్న విగ్రహం పెట్టాలనే ఆలోచన అందరి మధ్యలో కలిగింది కాబట్టి ఈరోజు అందరూ కలిసి రావడం చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ వడ్డే ఓబన్న విగ్రహాన్ని అనంతపూర్ జిల్లాలో ఎవరు పెట్టని విధంగా అంతకన్నా భిన్నంగా పెట్టి ఏమే వడ్డెర్ల సత్తా ఏదో నిరూపించుకుంటామని ఈ సవనీయంగా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మొట్టమొదటిగా స్వతంత్ర వీరుడైన వడ్డే ఓబన్న విగ్రహము కూర్చోపెట్టాలని చెప్పేసి ఆ సందర్భంలో మా వాళ్ళు చాలామంది సంఘాల అతీతంగా, పార్టీల అతీతంగా ఇంతమంది రావడము, ఇంతమంది సమావేశం కావడము చాలా సంతోషకరంగానే ఉంది. దీన్ని వడ్డే ఓబన్న విగ్రహము ఆవిష్కరణకి చాలా బ్రహ్మాండంగా ఎవ్వరు ఏ విగ్రహం కూడా ఎక్కడ కని విరగని రీతిలో ఈరోజు అనంతపూరు అర్బన్లో అయినా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మనము టోటల్ మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన వడ్డే ఓబన్న ఏందనేది, మన సత్తా ఏందనేది కూడా మనం చూపించుకోవాలని చెప్పి ఈ సందర్భం మీడియా ద్వారా గుండగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము ఏందనేది కూడా నిరూపించుకోవాలా. చాలా వరకు కొన్ని పార్టీలైనా కొంతమంది అయినా మన కనుమరుగైనాం రాజకీయంగా అయితేనేమి. ఈరోజు అదే చర్చించుకోవడం అయిపోయింది. రాజకీయంగా ఇలా ఆర్థికంగా అలా మన జాతి కనుమరుగైపోయింది. ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఏ విధంగాతో మనం చర్చించుకోవడం జరిగింది. ఈ వడ్డే ఓబన్న విగ్రహం ద్వారా గుండా మేము అందరం ఒకటి కావడం కూడా ఆ విధంగా అదే రాజకీయ పునాదిగా భావించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ వీడికి వచ్చిన ప్రతి అభిప్రాయం తీసుకున్న ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇదే విధంగా మనం కలిసికట్టుగా పోతే ప్రతి ఒక్క పార్టీ కూడా మనకు ముందుకు వస్తుంది, సాయం చేస్తుంది. అదేవిధంగా మన తెలుగుదేశమైనా, వైసీపీ అయినా, కమ్యూనిస్ట్ అయినా, బీజేపీ అయినా ఇవి కాదు మనకు ముఖ్యం, మన కులం ముఖ్యం. మన కులం మీద ముందుకు పోవాలని చెప్పేసి కులానికి కావాల్సిన హక్కులు, కులానికి కావాల్సిన పద్ధతులు, కులం ఏ విధంగా నష్టపోయింది అనేది కూడా మనం ప్రతి ఒక్కటి చర్చించుకొని ముందుకు పోయి కులానికి కావాల్సిన ప్రతి ఒక్కటి మైను ఉద్దేశం ఒకటి ఎస్సీ జాబితాలో చేర్చాలా. ఒటే ఓబన్న అనేది ప్రతి జిల్లాకు, ప్రతి మండలానికి, ప్రతి కాన్స్టిట్యున్సీకి విగ్రహము ప్రతిష్ట కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా దీనికి ముందుకు వచ్చి ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి కూడా మనం తాటికి వస్తే ప్రతి రాజకీయ పార్టీ కూడా, ప్రతి రాజకీయ నాయకుడు కూడా మనకి ముందుకు వచ్చి సాయం చేసే విధానంగా ముందుకు వస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, మన కులస్తులకి ఈ మీడియా ద్వారా కూడా నేను తెలియజేస్తున్నాను. పిలిచినా పిలిచకపోయినా మీ ఏదైనా గ్రూప్లో వచ్చిందంటే కూడా ప్రతి ఒక్కరూ అటెండర్ అయ్యి వాళ్ళ వాళ్ళ గౌరవంగా ముందుకు వచ్చి అటెండర్ కావచ్చు, ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మన వడ్డర కులస్తులందరికీ నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, వడ్డే ఓబన్న విగ్రహం అధిష్టానికి డేట్ ఫిక్స్ అవుతుంది, వాటికి ఆఫీసు ఫిక్స్ అవుతుంది. అందరూ కులాలు సంఘాల అతీతంగా వడ్డర్ల సత్తా ఏందని చూపించి పార్టీల అతీతంగా కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
ఈరోజు ముఖ్యంగా అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఒక సంతోషంగా ఒక నిర్ణయం తీసుకొని ఎవరైతే స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి వడ్డీ ఓబన్న విగ్రహ ప్రతిష్టకు ఈ అనంతపురం ఎడ్డుకోటలో విగ్రహం స్థాపించుకొని దాని ద్వారా గుండా వడ్డర్లంతా ఐక్యతగా పోరాడాలని ఈరోజు పార్టీలకు అతీతంగా చాలామంది ముఖ్య నేతలంతా కూడా హాజరయ్యారు. మరి అందరూ కూడా కలిసి మరి ఈ యొక్క అందరి అభిప్రాయాలు కూడా ఈ రౌండ్ టేబుల్లో నిర్ణయాలు తీసుకున్నారు. అందరూ కూడా చాలా క్రమశిక్షణగా ఈరోజు చాలా నిబంధంగా అందరూ కూడా వాళ్ళ అభిప్రాయంతో చెప్తూ పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా ఈ వడ్డీ ఓబన్నని చరిత్రలో మిగిలిపోయే విధంగా అనంతపురంలో విగ్రహం పెడతాం, పెట్టి తీర్తాం. దాని భాగంగా ఏ రాజకీయ పార్టీని మనం నిధులు అడగకుండా మనమే మన కులస్తులు అందరూ కూడా ఆ యొక్క నిధుల్ని సమకూర్చుకొని ఏ విధంగా మనం ఆ నిధుల్ని ఖర్చు పెట్టాలి, విగ్రహాన్ని ఏ విధంగా మరి దానికి ఎంత ఖర్చు పెట్టాలి, అన్నీ రెడీ అయిన తర్వాత దానికి ఏ విధంగా పక్క రాష్ట్రాల నుంచి చాలామంది ఈరోజు ముఖ్యంగా వడ్డర్లు ఎస్టీ జాబితాలో చేర్చాలనేది చాలా రోజుల నుంచి కోరుకుంది. ఆ రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీగా ఉన్నారు. రాజకీయంగా బాగా ఈరోజు మన పక్కనే కర్ణాటక ఉంది, ఇప్పటికి 8 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఒక మినిస్టర్ ఉన్నారు. ఆ విధంగా వాళ్ళు ఏ విధంగా అక్కడ ఎదగలుగుతున్నారు, మీరు ఏ విధంగా మీరు ముందుకు పోతున్నారు అనేది కూడా వాళ్ళు కూడా పిలిపించి ఆ ఏది ద్వారా గుండా సంకేతాన్ని అన్ని పార్టీలు కూడా పంపించడానికి కూడా ప్రయత్నం భాగంగా మరి ముఖ్యంగా వడ్డీ ఓబన్న ఈరోజు విగ్రహంకు మేమందరూ కూడా ఇక్కడ స్థాపించుకోవాలని అందరూ కూడా ఐకమత్యంతో వచ్చారు. దీనికి ముఖ్యంగా మనం కూడా ఏ ప్రభుత్వం అయితే మనం వడ్డర్లను గుర్తిస్తుందో ఆ ప్రభుత్వాన్ని కూడా మన పార్టీలకు అతీతంగా గుర్తుపెట్టుకోవాలి బాధ్యత. ఎందుకంటే ఈరోజు వాల్మీకి జయంతిని చూసాం, కనకరాజు జయంతి చూసాం, మరి కృష్ణదేవరాయలను చూసాం. ప్రభుత్వం లాంఛనాలతో బ్రహ్మాండంగా జరిపేప్పుడు వడ్డీ ఓబన్న స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి, మరి అదే కాకుండా బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టి ఆయన ప్రాణాలు పోగొట్టుకొని కూడా ఈ దేశం కోసం పోరాడిన వ్యక్తిని మా వడ్డీ ఓబన్న వ్యక్తి ఆయన కూడా జయంతిని ప్రభుత్వమే జరపాలంటే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, యువ నాయకుడు నారా లోకేష్ బాబు కానీ ఆ జీవోకు రావడానికి కీలక పాత్ర పోషించిన బీసీ ముద్దు బిడ్డ మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మ గారు ఆ జీవో రావడానికి కీలక పాత్ర పోషించినారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మిగతా మంత్రులు కూడా అందరూ కూడా సహకరించారు. దాని భాగంగా వడ్డర్లు అందరూ కూడా కలిసికట్టుగా ఈ జీవో రావాలి, ప్రభుత్వమే జరపాలని కూడా అందరూ కూడా ఏకదాటిగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇక్కడికి తీసుకుపోయిన తర్వాత జీవో ఇచ్చి ప్రభుత్వమే జనవరి 11వ తారీఖు కని ఎరిగిన రీతిలో జరిపిందని కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ఐకమత్యంతో ఈ రౌండ్ టేబుల్ ఎన్జిఓలో కూర్చొని గోపాల్ గారు సారథ్యంలో కూడా పాపం కష్టపడి అందరికి కూడా ఫోన్ చేశాడు. గోపాల్కి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి మొగతా వచ్చిన వాళ్ళకి కూడా అందరికి కూడా పేరు పేరున మహిళలకు కానీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా మరి రాబోయే రోజుల్లో కూడా కొనసాగాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తాను.
అర్బన్లో ఉన్న వడ్డెర సంఘాలు, నాయకులు మొత్తం అంతా ఈరోజు ఎన్జిఓంలో కలిసికట్టుగా సభ ఏర్పాటు చేసుకొని స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న విగ్రహాన్ని ఇక్కడ అనంతపూర్లో భారీగా ఏర్పాట్లు చేసి ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించాలని ఈరోజు నిర్ణయించడం జరిగింది. దీనికి ప్రతి వడ్డెర కులస్తుడు, కుల బాంధవుడు సహకరించి దానికి సంబంధించిన అన్ని వనరులు మనమే సమకూర్చుకొని మనకు కావలసిన స్థలాలను ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళతో మనము సహకరించుకొని వాళ్ళకు మెమరాండం ఇచ్చి మనము ముందుకు పోయి మనకు కలెక్టర్ కానీ అందరికీ ఇచ్చేసి మనం ఒక మంచి స్థలం ఏర్పాటు చేసుకొని ఒక సభను ఏర్పాటు చేసుకొని అక్కడ ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకోవాలని కూడా ప్రతి మన కులానికి కులస్తులకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు మా వడ్డెర సంఘం ముఖ్య నాయకులు, వివిధ హోదాలో ఉన్న ముఖ్య నాయకులందరూ కలిసి వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణ ఏ విధంగా తీసుకొని వెళ్ళాలా, దీనికి ఒక జేఏసీ కమిటీని ఏర్పాటు చేసుకొని బ్రహ్మాండంగా మన ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు ఉండే విధంగా అనంతపురం జిల్లాలో, అనంతపురం ఉమ్మడి జిల్లాలో వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి మా కమిటీ పెద్దలు తీర్మానం చేయడం జరిగింది. బ్రహ్మాండంగా మా వడ్డెర కులస్తులకు ఒక గుర్తింపుగా, ఒక బలమైన సంకేతాన్ని ఇచ్చే విధంగా అనంతపురంలో వడ్డెర ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని మేము విశ్వసిస్తున్నాము. దీనికి ముఖ్యమైన నాయకులు, ఇరు రాష్ట్రంలో ఉన్న ముఖ్య మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్య ప్రముఖ నాయకులందరినీ ఆహ్వానించి మా ముఖ్య నాయకుల సమక్షంలో బ్రహ్మాండంగా గుర్తింపు ఉండే విధంగా ఒక చరిత్ర సృష్టించే విధంగా వడ్డే బాబాని ఏర్పాటు చేయాలని మా నాయకులు ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు అనంతపురం జిల్లా నందు పార్టీలకు అతీతంగా మా వడ్డెర కులస్తులందరూ కలసడం జరిగినది. వడ్డే ఓబన్న విగ్రహ ప్రతిష్ఠ కోసము మేము భారీగా తరలి రావడం జరిగినది. అందరూ కలిసి మేము మా వడ్డే ఓబన్ని విగ్రహ ప్రతిష్ఠ చేస్తామని చెప్పి అంతా ఈ సమావేశంలో మాట్లాడడం జరిగినది. ఇట్లు వి సంజీవరాయుడు.
ఈరోజు అనంతపురంలో మన వడ్డెర కమ్యూనిటీ ఎందుకు కమ్యూనిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వడ్డెర్ల ఐక్యత అనంతపురంలో అన్ని రాజకీయ పార్టీలో ఉన్నాం, కుల సంఘాలు ఉన్నాయి. కానీ స్వతంత్ర సమరయోధుడు మన వడ్డే ఓబన్న ఎంతోమంది బ్రిటిష్ వాళ్ళపై అమర వీరం పొందిన వ్యక్తి మా వడ్డే ఓబన్న. అలాంటి వ్యక్తి విగ్రహం కోసం అనంతపురం జిల్లా నందు విగ్రహం ఏర్పాటు చేయాలని కొంతమంది మన మిత్ర బృందం, మా గోపాలైన, నారాయణ, ఇంకా తదితర మా పెద్దలందరూ ఒక తాటిపైకి వచ్చి కులాలకి, మన సంఘాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈరోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ వడ్డే ఓబన్నకు సపరేట్గా ఒక కమిటీ వేసి ఆ కార్యాచరణ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ముందుకు పోవాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు చాలా ఆనందకరం. ఎందుకంటే ప్రతి ఒక్క వడ్డెర ముద్ద బిడ్డ, ప్రతి ఒక్క లీడరు వచ్చారు. ఈరోజు వడ్డెర్లంతా ఒక తాటి మీద వచ్చిందానికి చాలా శుభదినం. ఎందుకంటే ఇన్నాళ్ళు వాళ్ళు ఇది వేరే విధాలుగా ఉండ్రి, ఈ పొద్దు అందరూ ఒక తాటి మీదకి వచ్చి ఒక మాట మీద వచ్చినందుకు, ఎందుకంటే ముఖ్యంగా మా వడ్డే ఓబన్న విగ్రహం కోసం ఒక ఐకమత్యంగా వచ్చి రాజకీయ పార్టీలకి పక్కన పెట్టి, సంఘాల పక్కన పెట్టి ఒక విధంగా వచ్చిన రావడం చాలా ఆనందకరమని సభ తెలియజేస్తున్నా.
ఈరోజు ముఖ్యంగా ఎన్జిఓ హోంలో వడ్డెర్ల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ప్రముఖ వడ్డెర నాయకగణమంతా హాజరయ్యారు. ఈ ఆత్మీయ కలయికలో భాగంగా అందరి సంకల్పం మేరకు ప్రథమ స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి విగ్రహ ఏర్పాటు కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పలువురు పలు అభిప్రాయాలు వెలుబుచ్చారు. మరి ఈ సందర్భంగా వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు వి కులాయప నేను గతంలో 1973లో మా కులం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా సంఘాన్ని ఏర్పాటు చేశారు. మా కులమే ముందుంది. ఇదే విధంగా చాలా కార్యక్రమాల్లో చరిత్రలో పోతే చాలా అంశాల్లో మేము ముందున్నాము. అదే రీతిలో ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రంగా వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయదలిచాము. మరి ఈ సందర్భంలో మా ఘనమైన కీర్తి కలిగిన మా కులం అందరూ కలిసి ఆ ఘనకీర్తిని నిలబెట్టాలంటే ఇక్కడ గ్రూపులుగా ఉండేవాళ్ళు ఆ గ్రూపులన్నీ మర్చిపోయి అందరూ కలిసేందుకు సంతోషంగా ఉంది. మరి ఈ క్రమంలోనే అందరూ ఏకదాటిగా ఒకే అంటే ముక్తకంఠంతో ఈ కార్యక్రమాన్ని ఏకాభిప్రాయంతో ఈ కార్యక్రమం నిర్వహించి చరిత్ర నిలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తూ ముగిస్తున్నా.
వడ్డెర సంఘం నాయకులందరము ఎన్జిఓ హోంలో వడ్డెర సంఘం ఏర్పాటు జరగడం జరిగింది. ఓబన్న విగ్రహము ఈ అనంతపురం జిల్లాలో ఇక్కడ ఆవిష్కరణ చేయాలని మేమందరము సంఘం తరఫున మేము మాట్లాడుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఆయన స్వతంత్ర సమరయోధుడు, ఎంతో పోరాడగలిగిన వీధుడు కాబట్టి అన్ని కుల సంఘాలకు అన్ని వర్గాలు కూడా ప్రతి ఒక్క విగ్రహం చేసుకుంటారు. మాకు కూడా ఈ అనంతపురం జిల్లాలో ఓబన్న విగ్రహం ప్రతిష్ఠ చేయాలని మా కుల సంఘాలని అనుకుంటున్నాయి. కాబట్టి.
సంఘాల తరపున కానీ పార్టీల తరపున కానీ పిలిచిన వెంటనే వచ్చిన వడ్డర్లకు అందరికీ నా మనస్పూర్వక శుభాకాంక్షలు. కానీ ఈ విషయాన్ని మనం లేటు పెట్టకుండా వచ్చే 11వ తారీఖే మనం ఓపెనింగ్ చేద్దామని నా మనస్ఫూర్తిగా కోరుతున్నా ప్రజల్ని. మీరు కావున దయచేసి ప్రతి ఒక్కరూ దీన్ని లేటు చేయకుండా వెంటనే రాబోయే జనవరి 11వ తారీఖునే ఓపెనింగ్ చేద్దామని మీకందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా.